ఇప్పుడు ఎస్ఆర్ఎస్పి పంతుల తండా కాంచి వచ్చే కాలువ అటువంటి దాని గురించి గత 10 ఏళ్ళ కాంచి మేము పడుతున్న తిప్పలు వర్ణనాతీతం. అక్కడున్న రైతు బుద్ధ వెంకన్న అనే రైతు అష్టమ కష్టాలు పడి కూడా మేము ఎంత తీసుకొచ్చినా కూడా ఏదో రకంగా ఒకరిని వేరే ఆటోలను కాకుండా వేరే ఆటోలను వాళ్ళని లేపి మరి భోజనపేట అసంటోళ్ళను కూడా తీసుకొచ్చి అరే వాళ్ళే మొత్తం కట్టకపోతున్నారని తీసుకొచ్చి వాళ్ళను ఎగేసి మాకు రాకుండా నీళ్లు చేసుకుంటూ మాకు వచ్చిన తూమును అధికారికంగా అధికారులు వచ్చి డిఈ ఏఈ గారు వచ్చి కూడా మాకు అక్కడ చెప్పారు, ఇక్కడ డిపి పాయింట్ ఉన్నది, ఖచ్చితంగా మీకు తీసుకుపోయే హక్కు ఉన్నది, ఇంచి నీళ్లు తీసుకుపోవచ్చు, వాళ్ళని మామిడి కుంటకు నీళ్లు తీసుకుపోయే హక్కు ఉందని వారు ఎంత చెప్పినా కూడా ఈ బుద్ధ వెంకన్న అనే రైతు మా యొక్క నర్సీలగూడెం బాటను గతంలో ఇప్పుడు కాదు గత 80 సంవత్సరాల కాంచి ఉన్న నర్సీలగూడెం బాటను అన్యాక్రాంతం చేసి దాన్ని గుట్టల మీదకే తరలించి ఇప్పుడు మా అదే గుట్టల మీదకే రైతులకు బాట తిప్పేసి ఇవాళ కాలువను లేకుండా చేసి అన్యాక్రాంతం కలుపుకొని ఇలా సాగు చేసుకుంటున్న ధోరణి అక్కడ అవపడుతున్నది. దయచేసి నేను చెప్తున్నా మన మునిగలేడు గ్రామస్తులకైనా ఎవరికైనా ఇక్కడున్న అనుభవజ్ఞులు మన రైతులు ఉన్నారు, అవపడుతూనే ఉంది. మీకు ప్రతి ఒక్కరిని అడగండి, ఇక్కడున్న రైతులకు ప్రతి ఒక్కరికి ఇక్కడ నుండి కాదు మామిడికుంట నుంచి మొదలు పెడితే నర్సీలగూడెం వరకు అది దారి 12 ఫీట్ల దారి ఉన్నది. దాంట్లో నేను ఒక రైతును, నా చిలక పక్కన కూడా దారి పోతుంది. నేను ఇస్తున్నా, ఆయన ఒక 100 మంది రైతులు నమస్తే, 100 మంది రైతులు బతుకుతారు. దాని కింది రైతులు కుంట కింద 50 మంది, దాని తర్వాత ఇంకో కుంట ఉన్నది నడుంచేరు అని, దాని కింద ఒక 100 మంది, 100 మంది 100 150 మంది రైతులు బతికే బతుకును నోటు కొడుతున్నాడు ఈ బుద్ధెంకన్న అన్నట్టు ఆయన. ఎందుకంటే మానవత్వంతో ఆలోచించకుండా కనీసం మమకారం లేకుండా మాకు వచ్చి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు పెట్టి అసలు ఆయన దాంట్లో భూమిలో ఇప్పుడు ముట్టుకొని కూడా ముట్టుకోలే. ఆయన దాంట్లో డీపీ పాయింట్లో ఉన్నంతసేపు కూడా మేము ఆయన భూమిలో కూడా పోలే, ఇప్పటి వరకు కుప్లింగ్ పట్టుకొని ఆయన భూమిలో కూడా పోలే. ఆయన పొలం పాడైపోతుంది అని అంటాడు కానీ ఆయన లెక్క బతుకులు బతుకోద్దా? ఇతరులు 150 మంది ఎకరాలు 150 ఎకరాల మంది రైతులు బతుకోద్దా? ఆయన ఒక్కడ బతికింది బతక? మానవత్వంతో ఆలోచించకుండా ఇవాళ పోలీసు వారి కాడికి వచ్చి పోలీస్ కాడ కంప్లైంట్ పెట్టి ఈ ఇంతమంది రైతులను నానా గోస పెడుతున్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్? దయచేసి దీని విషయం మీద అధికారులు ఎస్ఐ గారే కానీ ఇప్పుడు మన ఏఎస్ఐ గారు వెంకటేశ్వర్ల సార్ కూడా వచ్చి ఇప్పుడు సర్వే చేశారు. సర్వే చేసి చెప్తే వివరించారు ఎస్ఐ గారు కూడా. అది పాపం వాళ్ళు చేసేది ఏం లేదు సార్, పైన ఉంది వైర్రే, కింద ఉంది వైర్రే, మధ్యలో ఈయన ఒక్క
మునిగలవీడు గ్రామ పంతులతండ శివారు నుంచి వచ్చేటువంటి ఎస్ఆర్ఎస్పి కాలువ ద్వారా మునిగలవీడు మామిడి కుంటకు నడిమి చెరుకు రావాల్సినటువంటి తూములు ఏర్పాటు చేయడం జరిగింది ఎస్ఆర్ఎస్పి వాళ్ళు. దాని ద్వారా ఈ మామిడి కుంటకు నడుము చెరుకు రావడానికి తూములు పెట్టడం వల్ల ఆ తూముల ద్వారా నీరు తేవడానికి అక్కడున్నటువంటి రైతాంగం మొత్తం గత 3 సంవత్సరాల నుంచి కాలువను నిర్మాణం చేసుకోవాలి, కాలువను ఏర్పాటు చేయాలనేది ప్రభుత్వ అధికారులు కానీ ప్రజాప్రతినిధులకు కానీ అనేక మందికి అధికార యంత్రాంగానికి అందరి పాలకులకు కూడా వినతి పత్రాలు సమర్పించి ఆ రోజు అంటే గత 3 సంవత్సరాల క్రితం రైతులు పంటలు ఎండిపోతూ ఉంటే మడమడ మాడిపోతూ ఉంటే తట్టుకోలేక రైతులు అక్కడ ఎస్ఆర్ఎస్పి తూము దగ్గర పెట్టి నీళ్లు తెచ్చుకొని చెరువు నింపుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా అదే రీతిగా మళ్ళీ తీసుకురావడానికి నీళ్లు వస్తూ ఉంటే ఏదైతే బుద్ధెంకన్ అనే రైతు ఉన్నాడో ఆ రైతు గత అంటే ఒక మేము పుట్టిన కానుండి కూడా అక్కడ కాలువ డొంకదారి ఉండేది. ఆ డొంకదారి ద్వారా నీళ్లు వచ్చి ఆ జాలు ఈ చెరువు కుంటలలో చెరువు నిండితే రైతాంగానికి ఉపయోగపడేది. అలాంటి భూమిని ఈరోజు సదును చేసి తను ఆక్రమించుకొని ఈరోజు పంట పొలం వేస్తూ ఉంటే రైతాంగం చాలా నష్టపోతూ ఉన్నారు. తిరిగి మళ్ళీ ఆ నీళ్లను పునరుద్ధం చేసుకోవడం కోసం మేము నీరు తీస్తూ ఉంటే ఈరోజు అక్రమంగా రైతాంగం పైన ఈరోజు బుద్ధెంకన్న అనే వ్యక్తి ఈరోజు కేసు పెట్టి రైతులను ఇబ్బంది పెడతా ఉన్నాడు. దానికి రెవెన్యూ అధికారి స్థానిక తహసీల్దార్ గారు కూడా మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. భూ సర్వే నిర్వహించాలి. ఆ సర్వే ద్వారా ఏదైతే కుంట ఉన్నదో, కుంటకు వచ్చేటువంటి కాలువ డొంక ఉన్నదో ఆ డొంకను పునరుద్ధం చేసి ఆ డొంక కాలువ ద్వారా ఈరోజు ఆ చెరువు కుంటలకు నీళ్ళు అందించాలని సందర్భంగా స్థానిక తహసీల్దార్ని కానీ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎస్ఐ గారిని కూడా ఈరోజు కలిసి మా యొక్క రైతాంగ గోడును వినిపించడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి, అధికారులు స్పందించి, పాలకులు స్పందించి కూడా ఈ యొక్క కాలువకు నిర్మాణం చేయుటకు అందరూ కూడా సహకరించాలని అక్కడ ఉన్నటువంటి మామిడికుంట నడుము చెరువు రైతుల రైతాంగాన్ని, మునిగలవీడు గ్రామ రైతాంగాన్ని కూడా అందరినీ కూడా ఆదుకోవడం కోసం తగిన చర్యలు చేపట్టాలని సందర్భంగా అధికారులకు విన్నవించుకుంటా ఉన్నాం.